పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనం గత 5 సంవత్సరాలు ఒక్కసారి పరిశీలించుకుంటే రైతుకి 2014-19 మధ్యలో బరకం దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి, స్పేరుల దగ్గర నుంచి, రైతు రథం కింద ట్రాక్టర్ల దగ్గర నుంచి, అదేవిధంగా ట్రాక్టర్ ఉపకరణాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనం సబ్సిడీలో పొంది ఉన్నాం. 2014-19లో 19 నుంచి 25 మధ్యలో రైతుకు ఉపయోగపడేటటువంటి ఏ ఒక్క ఆ సాధనాలు కూడా మనకి ఆ ప్రభుత్వం నుంచి అందలేదు. రైతులు పట్టించుకున్న నాదుడు లేడు ఆ రోజు. మనకి ఎప్పుడైనా సరే మన పిల్లలు తప్పు చేస్తే మనం కొట్టుకోవడం సహజం, పక్కోడు కొడితే మనం ఒప్పుకోం. రైతుకు ధర లేకపోతే ఇసిరినా పడేసినా మనమే చేయాలి. అంతేగాని ఒక ముఖ్యమంత్రి చేసి ఉన్న వ్యక్తి రైతు కష్టపడి పండించినటువంటి మామిడికాయలు రోడ్డు మీద వేసి ట్రాక్టర్తో తొక్కించడం అనేది చాలా పైశాచికత్వంగా మన రైతులందరూ భావించారు. అదేవిధంగా ఈరోజు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి, మోడీ గారి సహకారంతో వేసినటువంటి అన్నదాత సుఖీభవ ఒకటి మనకు కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది రైతులు కొబ్బరి కోకో పండించే రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ కోకో కంపెనీలు అందరూ కూడా మన ధర తగ్గిస్తే క్వింటాకి 50,000 రూపాయలు గవర్నమెంట్ కల్పించింది. దీనికంటే నెక్స్ట్ చూసుకుంటే పొగాకు రైతులకి గిట్టుబాటు ధర కల్పించింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మనకి డ్రోన్లు వచ్చినాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే ఈ డ్రోన్ని యువత ఒక ఆదాయ వనరుగా మలుచుకుని వ్యాపారానికి ఎక్కడికి వెళ్ళకల్లా వ్యవసాయంలో బోల్డంత వ్యాపారం ఉంది. యువత అంతా కూడా ఈ డ్రోన్ల మీద మనకి వచ్చినటువంటి ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెడితే రైతులు 100 మంది ఉన్నారు, 20 మంది యువత ముందుకొచ్చి దీన్ని చూసుకుంటే అదే పెద్ద వ్యాపారం కింద మనకి పరిణమిస్తుంది. అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉండి, ఎందుకంటే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతుకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని గుర్తించి మనకు కావాల్సిన విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందరికీ ఈ విషయాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.